vastujeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను అందిస్తున్న వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే చూడండి, ఒక ఇంట్లో తులసి కోట ఎక్కడ పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, ఎక్కడ పెట్టుకుంటే మనకు నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అనే విషయాన్ని, అంటే ఏ దిశలో మనం పెట్టుకున్నప్పుడు తులసి కోట మనకు ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయాన్ని పూర్తి వివరంగా ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తులసి మొక్క అనేటువంటిది మనకు లక్ష్మీదేవి స్వరూపంగా చాలామంది భావిస్తూ ఉంటారు. అది ఖచ్చితమైనటువంటి నిజం కూడా. ఎందుకంటే శాస్త్ర ప్రకారం తులసి మొక్క ప్రతి ఇంటి ముందర ఖచ్చితంగా ఉండి తీరవలసిన మొక్క. ఎందుకంటే మన ఇంటిలోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా తులసి మొక్క అడ్డుకుంటుంది. కాబట్టి అటువంటి మొక్కను మన ఇంటి ముందర కంపల్సరీ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. తులసి మొక్క అనేటువంటిది ఒక్క హిందువులకే కాదు, కులమతాలకు అతీతంగా కూడా తులసి మొక్కను చాలామంది ఏర్పాటు చేసుకుంటున్నారు. అటువంటి రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి తులసి మొక్క అనేటువంటిది దైవశక్తిగానే కాదు, చూడండి, మనకు 24 గంటలు కూడా తులసి మొక్క ఆక్సిజన్ను పంచుతుంది. అంటే ఒక ఆరోగ్య ప్రదాయినిగా కూడా తులసి మొక్క మనకు ఉపయోగపడుతుంది. అంటే ఒక ఇంటి ముందర చింత చెట్టు ఏ విధంగా అయితే ఉండకూడదని పెద్దలు చెబుతూ ఉంటారో, అదేవిధంగా కంపల్సరీగా ఒక ఇంటి ముందర తులసి మొక్క ఉండి తీరవలసిన నియమం ఉంటుంది. చింత చెట్టు అనేటువంటిది ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా మనకు ఆ కార్బన్ డైఆక్సైడ్నే రిలీజ్ చేస్తుంది. అటువంటిది తులసి మొక్క మనకు 24 గంటలు కూడా ఆక్సిజన్ను రిలీజ్ చేస్తుంది. ఒక సైంటిఫిక్గా మనం ఆలోచన చేసినప్పుడు తులసి మొక్క అనేది మనకు ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు చూడండి, అటువంటి తులసి మొక్క మనం ఏ దిశలో పెట్టుకుంటే బాగుంటుంది, ఎక్కడ పెట్టుకుంటే మనకు ఏ విధమైనటువంటి లాభాలు ఉంటాయి అనే విషయాన్ని మీకు పూర్తి వివరంగా, అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ పెట్టకూడదు, ఎక్కడ పెట్టాలి, పెట్టినప్పుడు ఏ విధంగా పెడితే బాగుంటుంది అనే విషయాన్ని కూడా నేను తెలియజేసే ప్రయత్నము చేస్తాను. మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఇది మన ఇంటి కాంపౌండ్ వాల్ అనుకుంటే మనము తులసి కోటను ఏర్పాటు చేసేటప్పుడు మన ఇంటిని మాత్రమే లెక్కలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ విధంగా ఒక ఇల్లు ఉంటే మనము ఈ ఇంటి గోడలను మాత్రమే లెక్కలోకి తీసుకోవాలి. ఈ కాంపౌండ్ వాల్ గోడలను ఎట్టి పరిస్థితుల్లో లెక్కలోకి తీసుకోవద్దు. అప్పుడు మనం చూడండి, ఇంటిని 4 సమభాగాలు చేసుకుంటే ఇది నార్త్ ఉత్తరము, ఇది ఈస్టు తూర్పు, ఇది సౌతు దక్షిణము, ఇది పడమర వెస్టు. ఈ విధంగా 4 దిక్కులను మనం చూసుకున్నట్లయితే మీరు చూడండి, ఈ ఇంటిని 4 సమభాగాలు చేసుకున్నట్లయితే చాలామంది ప్రధానంగా చేసేటువంటి తప్పు ఏదైనా ఉంది అంటే ఈశాన్యంలో తులసి మొక్క పెట్టడం. ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి, ఇది వాయువ్యము. ఈ భాగాలను మనం ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈశాన్యంలో తులసి మొక్క పెట్టకూడదు. అంటే తులసి మొక్క దైవశక్తే కదా, మనం ఈశాన్యంలో పెడితే బాగుంటుంది అని చాలామంది చెప్పడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ తప్పు చేయకండి. అంటే తులసి మొక్క అనేటువంటిది మనం ఏదో చిన్న చిన్న కుండీలలో పెట్టి పెట్టరు. చాలామంది పెద్ద పెద్ద దిమ్మెలు ఇటుకలతో కట్టి లేదా పెద్ద పెద్ద కింది నుంచి నేలపై నుంచే ఎత్తు 3 అడుగులు లేదా 4 అడుగులు మేర ఒక దిమ్మె ఏర్పాటు చేసి తులసి కోటలు పెట్టడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్యంలో తులసి మొక్క మనం పెట్టినట్లయితే ఆ విధంగా అది ఈశాన్యంలో బరువుగా మారుతుంది. ఈశాన్యంలో ఇసుమంతైనా కూడా మనము బరువు పెట్టవద్దనేది శాస్త్రం. అటువంటిది మనం తులసి మొక్క పేరుతో అటువంటి బరువులను మనం ఈశాన్యంలో పెట్టినట్లయితే అది తీవ్రమైన దోషమే, ఆ ఇంట్లో ఈశాన్య దోషమే వస్తుంది. కాబట్టి ఈశాన్య దోషం ఏర్పడితే ఆ ఇంట్లో పిల్లలలో అభివృద్ధి ఆగిపోతుంది, చదువులకు నష్టం కలుగుతుంది, వారి ఉద్యోగరీత్యా కూడా అంటే ఆ ఇంట్లో మగ సంతానానికి లోటు ఏర్పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి అనేది ఆగిపోతుంది. కాబట్టి ఈశాన్యంలో అటువంటి తప్పులు మీరు చేయకండి. చూడండి, ఎప్పుడైనా ఒక తులసి కోట ఏర్పాటు చేసుకోదలిస్తే ఇంటిని 4 సమభాగాలు చేయండి. ఈ మధ్యస్థానంలో అంటే ఉత్తర మధ్యస్థానంలో కానీ లేదా తూర్పు మధ్యస్థానంలో కానీ మీరు ఎటువైపు ద్వారం ఉంటే అటువైపు, మీరు దక్షిణ మధ్యస్థానం కానీ లేదా పడమర మధ్యస్థానం కానీ ఎక్కువగా ఏర్పాటు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఉత్తరంలో ఈశాన్యంలో ఎప్పుడైనా సరే మీరు ఇంకా బాగా మీకు తెలియజేసే విధానము చూడండి. ఉత్తరంలో మనము ఉత్తర ఈశాన్యాన్ని 2 భాగాలు వదిలిపెట్టండి. అంటే మాకు మధ్యస్థానాలలో పెట్టుకోవడానికి అనుకూలంగా లేదు, మాకు ఇతర మార్గం చెప్పండి అనే వారికి పూర్తి వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఉత్తర సింహద్వారం ఉన్నవారు ఎవరైనా సరే ఉత్తర ఈశాన్యం 2 భాగాలు వదిలిపెట్టి, అదేవిధంగా ఉత్తర వాయువ్యం 2 భాగాలు వదిలిపెట్టి, ఈ మధ్యస్థానము అంటే ఉత్తర మధ్యస్థానము 5 భాగాలు, అంటే మన ఇంటి గోడలను ఎప్పుడైనా సరే 9 భాగాలుగా చేసుకోవలసి ఉంటుంది. ఈ 9 భాగాలలో ఈశాన్యం 2 భాగాలు, వాయువ్యము 2 భాగాలు వదిలిపెట్టి మీరు ఈ మధ్య 5 స్థానాలలో ఎక్కడైనా సరే తులసి కోట ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు చూడండి, తులసి కోటను ఏర్పాటు చేసుకునేటప్పుడు పెద్ద పెద్ద దిమ్మెలు కాకుండా వీలైనంత వరకు మట్టి కుంపట్లు మనకు దొరుకుతాయి. అటువంటి కుంపట్లలో మాత్రమే ఏర్పాటు చేసుకునే విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఒకవేళ మీకు తులసి కోట అందంగా ఉండాలి, మాకు బాగా ఉండాలని మీరు అనుకుంటే మీరు గ్రానైట్తో తయారు చేసినటువంటి మీకు తులసి కోటలు దొరుకుతాయి, మనకు ఎక్కువగా అవైలబుల్గా ఉన్నాయి. అటువంటి తులసి కోటలను మీరు తెచ్చుకొనైనా సరే ఎట్టి పరిస్థితుల్లో తులసి కోటను నేల కంటించి పెట్టకండి. అది ప్రధానమైన దోషమే. ఎందుకంటే నేల కంటించి మనం పెట్టినప్పుడు ఇంటి ఫ్లోర్ లెవెల్ కంటే మనకు బయటి భాగంలో హైట్ అవుతుంది, అప్పుడు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా తులసి కోట కింద అంటే కుంపటి కింద కానీ తులసి కోట కింద కానీ ఒక చెక్క పీట ఏర్పాటు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకు బాగుంటుంది. తులసి కోటను చెక్కపీట మీద కానీ లేదా ఇనప ఊసలతో మనం ఒక స్టాండ్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ స్టాండ్ మీద అయినా సరే మనం పెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా సరే తులసి కోట కింద నీరు పారే విధంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, అదేవిధంగా మీకు తూర్పు కనుక ప్రధాన ద్వారం ఉంటే ఇలా తూర్పు ఈశాన్యములో అంటే ఈ గోడను 9 భాగాలు చేసుకుంటే తూర్పు ఈశాన్యము 2 భాగాలు వదలండి, తూర్పు ఆగ్నేయము 2 భాగాలు వదలండి. ఈ మధ్య 5 స్థానాలలో ఎక్కడైనా సరే మీరు తులసి కోటను పెట్టవచ్చు. ఎప్పుడైనా సరే ప్రధాన ద్వారం ఎదురుగా తులసి కోటను మీరు పెట్టవద్దు. ఎందుకంటే చూడండి, మనం ఉదయం లేచినప్పుడు ఉదయం లేవగానే మనము తులసి కోటను మనం చూడడం జరుగుతూ ఉంది. మన చూపు తులసి మీద పడి అది వాడిపోవడానికి అంటే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ 2 రోజులకే వాడిపోయింది, 3 రోజులకే వాడిపోయింది తులసి మొక్క ఎందుకు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ విధమైనటువంటి భయాలు పెట్టుకోకండి. అంటే ఎందుకు అంటే ఎక్కువగా ఈ ఎటువంటి ఇళ్లలో జరుగుతూ ఉంటాయంటే తులసి ప్రధాన ద్వారానికి తులసి మొక్కను ఎదురుగా పెట్టుకున్నప్పుడు మనం లేవగానే తులసి మొక్కను చూడడం జరుగుతూ ఉంది. నరదృష్టికి నాపరాళ్ళైనా పగులుతాయని శాస్త్రం ఉంది. అటువంటిది తులసి మొక్క మీద ఉదయం లేవగానే మన చూపు పడడంతో అంటే తులసి మొక్క దైవశక్తి మనకు అందిస్తుంది, అంటే పాజిటివ్ ఎనర్జీ మనకు ఇస్తుంది కదా, అది మంచిది కదా అని మనం అనుకుంటాము. పాజిటివ్ శక్తి తులసి మొక్క మనకు ఏ విధంగా అందిస్తుందో మన నెగిటివ్ శక్తిని కూడా తను తీసుకుంటూ ఉంటుందనే విషయాన్ని మీరు మర్చిపోకండి. మనం లేవగానే తులసి మొక్కను చూడడంతో ఆ తులసి మొక్క మీద మన నెగిటివ్ ఇంపాక్ట్ పడి తులసి మొక్క వాడిపోవడానికి, నిద్రపోవడానికి కారణమవుతూ ఉంది. అదే కాకుండా వాస్తుశాస్త్ర ప్రకారం కూడా మన సింహద్వారానికి ఎదురుగా ఎటువంటి అడ్డంకులు ఉండకూడదనేది కూడా ఒక శాస్త్రం. కాబట్టి తులసి మొక్కను మన సింహద్వారానికి ఎదురుగా కానీ ఈశాన్యం వైపు కానీ పెట్టకుండా చూసుకోండి. అదేవిధంగా చూడండి, ఈ విధంగా తూర్పు మధ్య 5 భాగాలు పెట్టండి. అదేవిధంగా దక్షిణం వైపు మీ ఇల్లు ఉంటే దక్షిణ ఆగ్నేయము మీ సింహద్వారం అవుతుంది. దక్షిణ ఆగ్నేయంలో 2 భాగాలు, దక్షిణ నైరుతిలో 2 భాగాలు వదిలిపెట్టి ఈ దక్షిణ మధ్యస్థానంలో 5 భాగాలలో ఎక్కడైనా సరే మీరు తులసి కోట ఏర్పాటు చేసుకోవచ్చు. పడమర వైపు ఇల్లు ఉంటే పడమర వాయువ్యంలో 2 భాగాలు, ఇలా పడమర నైరుతిలో 2 భాగాలు వదిలిపెట్టి ఈ మధ్య 5 స్థానాలలో మీరు ఎక్కడైనా తులసి కోటను ఏర్పాటు చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ విధంగా మీరు తులసి కోటను ఏర్పాటు చేసుకుంటే మీ ఇల్లు ఉన్నతంగా ఎదగనీకే కాకుండా మీ ఇంటి నుంచి అంటే బయట నుంచి వచ్చే వ్యక్తులు చాలామంది నెగిటివ్ ఆలోచనలతో కానీ లేదా నెగిటివ్ మైండ్తో కానీ మీ ఇంట్లోకి ప్రవేశించే ముందర అటువంటి వారి నెగిటివ్ ఎనర్జీ ఈ తులసి మొక్క స్వీకరించి మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తూ ఉంది. ఎక్కువగా ఎప్పుడైతే అంటే ఎవరి ఇళ్లలో ఎక్కువగా తులసి మొక్క వాడిపోతూ ఉందో వారి ఇంటికి ఎక్కువగా నరదృష్టి కానీ లేదా నెగిటివ్ ఎనర్జీ కానీ సోకుతూ ఉందని మీరు గమనించండి. అలా వాడిపోయినప్పుడు మీరు ఇబ్బంది పడకండి, కొత్త మొక్కను మీరు తిరిగి నాటవలసి ఉంటుంది. ఎప్పుడైనా సరే మీకు ఇంకొక ముఖ్యమైన విషయము, తులసి మొక్క ఇంటిలో ఒక్క మొక్క కాదు 2 మొక్కలు పెట్టుకునే విధంగా మీరు చూడండి. అప్పుడే ఆ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఎందుకు నేను ఈ విషయం చెబుతున్నానంటే మీరు చూడండి, తులసి మొక్కను మనం ఇంట్లో ఉపయోగాలకు కూడా అంటే ఆయుర్వేద పరంగా కూడా చాలా విషయాలలో మనకు తులసి మొక్క ఉపయోగపడుతూ ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క విషయానికి మనం తులసి దళాలను గిల్లుతూ ఉంటారు చాలామంది. పూజ చేసేటువంటి లక్ష్మీ దేవతా స్వరూపము తులసి మొక్క కాబట్టి చాలా పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు తులసి దళాలను తెంపడానికి. శాస్త్ర ప్రకారము తులసి దళాలు తెంపాలంటే చాలా కండిషన్లు ఉన్నాయి. కాబట్టి మీరు తులసి మొక్క దళాలను అంటే మీ ఇంట్లో పూజలకు కానీ లేదా తీర్థంలో వినియోగానికి కానీ ఆయుర్వేద పరంగా ఎందుకైనా సరే వినియోగించుకోవడానికి రెండవ తులసి మొక్కను మీ పూల చెట్లతో పాటు కంపల్సరీగా పెంచి తీరాలి. మీ ఇంట్లో వినియోగానికి ఆ తులసి మొక్క దళాలనే వాడండి. పూజ చేసేటువంటి తులసి మొక్క దళాలను మీరు ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. ఎప్పుడు పడితే అప్పుడు తెంపకండి. ఇది కూడా ఒక దోషమే కాబట్టి మీకు ఖచ్చితంగా ఏ ఇంట్లోనైనా సరే 2 తులసి మొక్కలు ఉండవలసి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తు చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఏ దిశలో పెట్టుకుంటే ఎటువంటి లాభాలు. ఉత్తరం దిశలో ఉంటే ఉత్తరం కుబేర స్థానము. మీరు ఎప్పుడైనా ఆలోచన చేయండి, ధనాభివృద్ధి కలగాలంటే ఉత్తర మధ్యస్థానంలో మీరు పెట్టండి. అదేవిధంగా చూడండి, తూర్పు మధ్యస్థానంలో మీరు తులసి మొక్కను పెట్టినట్లయితే ఆయురారోగ్యాలే కాదు, ఆ ఇంట్లో ఎటువంటి సమస్యలు అంటే ఆ కుటుంబము ఉన్నతంగా ఎదగడానికి ఇది ఒక కారణంగా మనము తులసి మొక్కను చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మీరు దక్షిణ మధ్య స్థానంలో కనుక తులసి మొక్కను ఏర్పాటు చేసినట్లయితే ఈ ఇంట్లో వ్యాపారాలు ఎవరైనా సరే చేస్తూ ఉన్నట్లయితే వ్యాపారంలో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా దక్షిణ మధ్య స్థానంలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. పడమర మధ్య స్థానంలో తులసి మొక్కను ఎవరైనా ఏర్పాటు చేసినట్లయితే ఆ ఇంట్లో రాజకీయ పరంగానే కాదు, నలుగురిలో పేరు పలుకుబడి మీకు పెరగాలంటే ఖచ్చితంగా పడమర మధ్యస్థానంలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకుంటే మరింత ఉన్నతంగా ఆ కుటుంబము ఎదగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా నేను చెప్పినటువంటి ఈ దిక్కులలో, ఈ దిశలలో ఈ విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి. మీ ఇల్లు ఉన్నతంగా ఎదగడానికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా తులసి మొక్క అడ్డుకుంటుంది అని నేను ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ పూర్తి వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేసి నా మరిన్ని వీడియోలు మీరు అందుకోవడానికి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి. కాబట్టి నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు జీవనం, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.